అందరికీ నమస్కారం అండి. Mahabharatham లో చాలామంది పాత్రలు దురదృష్టానికి గురయ్యారు. కానీ కర్ణుడు మరియు యుధిష్ఠిరుడు అత్యంత దురదృష్టవంతులుగా చెప్పబడతారు. అయితే కర్ణుడు అత్యంత దురదృష్టవంతుడిగా భావించబడతాడు. కర్ణుడు దురదృష్టము ఎందుకు ఎక్కువో, కర్ణుడిని అత్యంత దురదృష్టవంతుడు అని ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణుడి యొక్క జన్మే శాపంగా మారింది. కుంతీదేవి దుర్వాస మహర్షి వరప్రభావంతో సూర్యభగవానుని యొక్క ఆశీర్వాదంతో కర్ణుడికి జన్మ ఇచ్చింది. కానీ అవవాహిత తల్లి అనే భయంతో గంగా నదిలో వదిలేసింది. అసలు తన తల్లిదండ్రులెవరో తెలియక సామాన్య రథసారథి కుమారుడిగా పెరిగాడు. రథసారథి కుమారుడిగా పిలువబడ్డాడు. కౌరవులు పాండవులు రాజవంశీకులు. కానీ కర్ణుడు సామాన్యుడిగా అనిపించుకున్నాడు. గురువు ద్రోణాచార్యుడు బ్రాహ్మణ క్షత్రియ వర్గానికి మాత్రమే విద్యాబోధన చేశాడు. అందువలన అతను పరశురాముని వద్ద శిక్షణ పొందాల్సి వచ్చింది. కానీ అచంచలమైన భక్తితో నేర్చుకున్న విద్యను రథసారథి పుత్రుడని తెలుసుకున్న తర్వాత పరశురాముడు శపించాడు. ద్రౌపదిని వివాహం చేసుకోవాలని అనుకున్నా దానికి అవకాశం లేకపోయింది. ద్రౌపది స్వయంవరంలో రాజవంశీకులకు మాత్రమే హక్కు అనే నిబంధన పెట్టారు. కర్ణుడు తన అసలైన జన్మరహస్యాన్ని ఎవరూ కూడా అంగీకరించలేదు. రథసారథి పుత్రుడిని పెండ్లి చేసుకోను అని ద్రౌపది అపహాస్యం చేసింది. అతనికి తెలిసినంత వరకు తన తల్లి ఎవరో తెలియకపోవటము, అతడు దుర్యోధనుని స్నేహితుడిగా అనుకుని కౌరవుల తరపున నిలబడటం జరిగింది. కానీ చివరికి కుంతి తన తల్లి అని యుద్ధానికి ముందు మాత్రమే తెలిసింది. అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇంద్రునిచే మోసపోవటము, అతనికి రక్షణగా కవచకుండలాలు ఉండగా ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి వాటిని భిక్షగా తీసుకున్నాడు. ఇది కర్ణుడికి రక్షణ తగ్గించింది. చివరకు యుద్ధంలో అర్జునుడి చేతిలో ప్రాణాలు కోల్పోవటానికి కారణమయ్యింది. యుద్ధంలో కూడా దురదృష్టం అతనిని వెంటాడింది. శ్రీకృష్ణుడు అర్జునుడికి సహాయంగా ఉండగా కర్ణుడికి ఎవరూ సహాయపడలేదు. చివరగా యుద్ధంలో రథం భూమిలో కూరుకుపోయింది. అదే సమయంలో అర్జునుడు కృష్ణుని సూచనతో నిబంధనలు అతిక్రమించి కర్ణుడిని వధించాడు. కర్ణుడు గొప్ప వీరుడైనప్పటికీ జన్మ నుంచి మరణం వరకు దురదృష్టం అతనిని వెంటాడింది. న్యాయం కోసం పాండవులకు సహాయపడే అవకాశం ఉన్నప్పటికీ అతని విధి, అహంకారము, నిబద్ధత అతని జీవితాన్ని దురదృష్టవంతంగా మార్చాయి. అందుకే Mahabharatham లో కర్ణుడు అత్యంత దురదృష్టవంతుడు అని అందరూ భావించటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.